తొమ్మిదో విషయం ఏమిటంటే మనము Allah ని అడగాలి, Allah నన్ను షైతాన్ బారి నుండి కాపాడు అని. అలా కాకుండా లేదండి నా దగ్గర విశ్వాసం చాలా ఎక్కువ ఉంది, నేను శైతాన్తో పోట్లాడతాను అని వెళ్తారా? శైతాన్ ఎలా ఉంటాడో మీకు తెలియదు, అతను ఎటు పక్క నుంచి దాడి చేస్తున్నాడో కూడా తెలియదు, ఏం తీసుకొని దాడి చేస్తున్నాడో కూడా తెలియదు. మనకు కనబడినటువంటి శైతాన్తో మనం పోరాటం ఎలా చేస్తాము? కానీ Allah కు అన్నీ తెలుసు, Allah అన్నీ చూడగలడు. కాబట్టి మనం ఏం చేయాలి? ఎప్పుడు కూడా శైతాన్తో పోరాడేటటువంటి ప్రయత్నం చేయకూడదు. శైతాన్ నుండి మనల్ని మనం కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోవాలి? సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు, వైమ్మా యన్జగన్నక మినష్ శైతాని నజ్గున్ ఫస్తయిజ్ బిల్లా. శైతాన్ తరపు నుండి ఏదైనా దుష్ప్రేరేపణ కలిగితే ఏం చేయాలి? Allah శరణు వేడుకోవాలి. మనం ఎప్పుడైతే మన మనసులో వస్వస దుష్ప్రేరేపణ వస్తుందో వెంటనే ఏం చేయాలి? ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం చదువుకోవాలి. అప్పుడు Allah మనల్ని ఆ శైతాన్ బారి నుండి కాపాడేస్తాడు. అలా కాకుండా మనము పోరాడేటటువంటి ప్రయత్నం ఎప్పుడు చేయకూడదు సోదరులారా. ఆ తర్వాత ఇన్నహు సమీఉన్ అలీం, నిశ్చయంగా ఆయన బాగా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. ఎందుకంటే శైతాన్తో మనము ఎలాంటి విషయాలు ఉండాలి అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. శైతాన్తో పోరాడే విషయంలో మన ఆది దంపతులైనటువంటి ఆదం అలైహిస్సలాం హవ్వ అలైహిస్సలామే బోల్తా పడ్డారు. Allah ఏం చేశాడు? స్వర్గంలో ఆదం అలైహిస్సలాంని హవ్వ అలైహిస్సలాంని ఉంచాడు. మీరు అన్ని సుఖాలు అనుభవించండి, ఈ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు అన్నారు. కానీ శైతాన్ ఏం చేశాడు? వారి మనసులో వస్వసాన్ని పుట్టించాడు. మీరు ఈ చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఎందుకు వెళ్ళండి? హల్ అదుల్లుక అలా షజరతిల్ ఖుల్ది వ ముల్కిల్ లా యబ్లా. శైతాన్ ఏం చేస్తున్నాడు? వారి మనసులో ఒక వస్వసాన్ని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఏం చేశాడు? నేను మీకు శాశ్వతమైన జీవితాన్ని ప్రసాదించే వృక్షాన్ని మరియు ఎన్నటికీ పాతబడని సామ్రాజ్యాన్ని చూపించనా. Allah అక్బర్. రెండు కోరికలు మనసులో తీసుకొచ్చాడు ఆదం అలైహిస్సలాంకి హవ్వ అలైహిస్సలాంకి. అదేమిటంటే, ఒకటి ఎన్నటికీ చావు లేనటువంటి జీవితం, రెండు అసలు పాతబడినటువంటి సామ్రాజ్యం. అది ఎక్కడ దొరుకుతుంది అంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళండి, ఈ కాయలు తినండి అని ఆదం అలైహిస్సలాంని హవ్వ అలైహిస్సలాంని బోల్తా కొట్టించాడు సోదరులారా. కాబట్టి శైతాను ఎలాగైతే మన ఆది దంపతులు ఆదం అలైహిస్సలాంని హవ్వ అలైహిస్సలాంని స్వర్గం నుండి బయటకు తీయించాడో, అలాగే మనల్ని సన్మార్గంలో కూర్చొని మనల్ని అపమార్గంలోకి తీసుకువెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎప్పుడైతే మనకు ఇలాంటి ఆలోచనలు వచ్చినాయో వెంటనే మనం ఏం చేయాలి? ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం చదువుకోవాలి. దైవప్రవక్త muhammad saw తెలియజేశారు. అబూ హురైరా రజియల్లాహు అన్హు వారి కథనం బుఖారీ మరియు ముస్లిం. శైతాన్ మన దగ్గరికి వచ్చి అంటాడు, మన్ ఖలక కజా, మన్ ఖలక కజా, దీన్ని ఎవరు పుట్టించారు, దీన్ని ఎవరు పుట్టించారు అంటే ఆకాశాన్ని ఎవరు పుట్టించారు? Allah. భూమిని ఎవరు పుట్టించారు? Allah. వెంటనే శైతాన్ అంటాడు, హత్తా యఖూలు లహు మన్ ఖలక రబ్బక్, మరి రబ్బక్, నీ ప్రభువుని ఎవరు పుట్టించారు? Allah అక్బర్. షైతాన్ యొక్క దాడి ఎలా ఉంటుందో చూడండి. దీన్ని ఎవరు పుట్టించారు, దాన్ని ఎవరు పుట్టించారు అన్నాడు. వెంటనే మన్ ఖలక రబ్బక్, Allah ని ఎవరు పుట్టించారని అడిగాడు. ఈ ఆలోచన ఎప్పుడైతే వస్తుందో వెంటనే ఔజు బిల్లాహి మినష్ షైతాని రజీం చదువుకోవాలి సోదరులారా. ఎందుకంటే ఇది మీ ఆలోచన కాదు, షైతాన్ ఆలోచన. మనల్ని ఎలాగైనా మార్గభ్రష్టత్వంలోకి తీసుకువెళ్ళాలని సన్మార్గంలో కూర్చొని ఉన్నాడు. కాబట్టి మనం అపమార్గంలోకి వెళ్ళకూడదు సోదరులారా. ఎప్పుడైతే ఈ ఆలోచనలు వస్తాయో మనము Allah ని శరణు వేడాలి షైతాన్ బారి నుండి కాపాడుకోవడం కోసం. చివరి విషయం అదేమిటి అంటే, మనము సన్మార్గంపై నిలకడగా ఉండడం కోసము Allah ను అడగాలి. అల్లాహు అక్బర్. సన్మార్గంపై మనం నిలకడగా ఉన్నాము, లేకపోతే సన్మార్గం మనకు దొరకాలి అంటే ఏం చేయాలి? Allah ను అడగాలి. Allah తెలియజేస్తున్నాడు, ఇహ్దిన సిరాతల్ ముస్తకీం. ఈ హిదాయత్ అనే అంశం ప్రారంభించినప్పుడు ఇదే ఆయత్తో ప్రారంభించాను నేను. ఇహ్దిన సిరాతల్ ముస్తకీం, Allah మాకు రుజుమార్గం చూపించు. అలాగే ఎండింగ్ కూడా ఇదే ఆయత్తో అవుతుంది, ముగింపు కూడా. మనం Allah ను అడగాలి, Allah నాకు హిదాయత్ ఇవ్వు, నాకు సన్మార్గం చూపించు అని మనం Allah ను అడగాలి. ఎప్పటి వరకైతే మనం Allah ను సన్మార్గం గురించి అడగమో వారికి హిదాయత్ దొరకదు. ఒకటి విషయం. రెండో విషయము, హదీసే ఖుదుసీలో సృష్టికర్త Allah తఆలా తెలియజేస్తున్నాడు,
యా ఇబాదీ కుల్లుకుం జాల్.
ఓ నా దాసులారా, ఇల్లా మన్ హదైతహు ఫస్తహదూని అహదికుం, నేనే మీకు మార్గనిర్దేశం చేసేవాణ్ణి, మీరందరూ కూడా నష్టపోయేవారే. ఎవరికైతే నేను మార్గం చూపిస్తానో వారు మాత్రం కాదు. అల్లాహు అక్బర్. చూసారా, Allah తెలియజేస్తున్నాడు, యా ఇబాది, ఓ నా సేవకులారా, నా దాసులారా, మీరందరూ కూడా నష్టపోయేవారే, ఎవరికైతే నేను మార్గం చూపిస్తానో వారు మాత్రమే రక్షింపబడతారు అని హదీస ఖుదుసీలో సృష్టికర్త Allah తఆలా తెలియజేశాడు. మరియు సూరే ఆల్ ఇమ్రాన్ 3వ అధ్యాయం 108వ వాక్యంలో కూడా Allah తఆలా తెలియజేస్తున్నాడు, హిదాయత్ దొరికిన తర్వాత కూడా మనం అపమార్గంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. చాలామంది హిదాయత్లోకి వస్తారు, వచ్చిన తర్వాత ఏమైపోతారు? వారి యొక్క జ్ఞానం ఎక్కువైపోయి, వారికి ఆ జ్ఞానం ఎక్కువైపోయి అపమార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. చాలామంది మున్కిరీన హదీస్ అయిపోతుంటారు. చాలామంది ఏమంటూ ఉంటారు, లేదండి ఈ విషయాలు మాకు నచ్చలేదు అని వారు ఒక వర్గంలాగా తయారైపోతూ ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలి? దువా చేసుకోవాలి. సృష్టికర్త Allah తఆలా దువా నేర్పించాడు. అదేమిటి? రబ్బనా లా తుజిగ్ కులూబనా బాద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదున్క రహ్మా ఇన్నక అంతల్ వహాబ్. ఓ నా ప్రభు, నాకు సన్మార్గం ప్రసాదించిన తర్వాత, హిదాయత్ ప్రసాదించిన తర్వాత మా హృదయాలలో వక్రతను రానియకు, అంటే మళ్ళీ అపమార్గంలోకి వెళ్ళేలా చేయకు. ఆ తర్వాత నీ వద్ద నుండి వరహ్మా, కారుణ్యాన్ని ప్రసాదించు.
ఎందుకంటే నిశ్చయంగా నీవు గొప్ప దాతవు. చూసారా? కాబట్టి హిదాయత్ దొరికిన తర్వాత కూడా అపమార్గంలోకి వెళ్లకుండా ఉండడం కోసము ఈ దువా కూడా ఖచ్చితంగా చేయాలి సోదరులారా. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీస్లో మరొక దువా కూడా నేర్పించారు. ముస్లిం షరీఫ్ యొక్క హదీస్, అలీ రజల్లాహు వారి కథనం, అల్లాహుమ్మ దీని వసద్దిని, ఓ Allah నాకు సన్మార్గం ప్రసాదించు మరియు సన్మార్గంలో నడిపించు. వసద్దిని, Allah నువ్వే నడిపించు సన్మార్గంలో. చూసారా? ఈ దువాలు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి సోదరులారా. మనము హిదాయత్ దొరకాలి అన్నా, హిదాయత్ దొరికిన తర్వాత నిలకడగా ఉండాలి అన్నా, నిలకడగా ఉన్న తర్వాత పరలోకంలో మనకు స్వర్గం దొరకాలి అన్నా ఖచ్చితంగా ఈ 10 విషయాల్ని మనము అనుసరించాలి. ఏ విషయాలైతే quran సృష్టికర్త Allah తఆలా తెలియజేశాడో అలాగే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసులో తెలియజేశారు. ఈ 10 విషయాలు ఏమిటంటే, మొట్టమొదటిది సన్మార్గం దొరకడం కొరకు మన దగ్గర తపన ఉండాలి. ఆ తర్వాత మనము మెజారిటీని కాకుండా దలీల్ ఆధారాన్ని చూడాలి. మూడవది దలీల్ అంటే quran, హదీస్ మరియు దైవప్రవక్త యొక్క శిష్యులు సలఫ్ ఖులఫాయ్ రాషిదీన్ చూపించేటువంటిది. ఆ తర్వాత జ్ఞానం వచ్చిన తర్వాత ఆ జ్ఞానం ఎవరితో నేర్చుకోవాలి? జ్ఞానవంతులతో నేర్చుకోవాలి జ్ఞానం. నాలుగో విషయం. ఐదో విషయము, జ్ఞానం వచ్చిన తర్వాత ఆ జ్ఞానంతో ఆచరణ చేయాలి. ఆరో విషయము, మనము మన మనసుతో పోరాటం చేయాలి. ఏడో విషయము, Allah పై తవక్కుల్ నమ్మకం ఉంచాలి. ఎనిమిదో విషయము, కష్టకాలం వచ్చినప్పుడు సహనం వహించాలి, సిరాత ముస్తకీంపై సన్మార్గంపై స్థిరంగా ఉండాలి. తొమ్మిదో విషయము, షైతాన్ బారి నుండి శరణు కోరాలి. పదో విషయము, Allah ను అడగాలి సన్మార్గం కొరకు, Allah తో దువా చేయాలి సన్మార్గంపై స్థిరంగా ఉండడం కొరకు.